Praise the Lord. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. దేవుని నామానికి స్తోత్రాలు. కూడిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నా. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోరాధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గమ, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నేను నా వెనుక వింటిని. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాలము నీ సన్నిధిలో చేరి నీ నామాన్ని ఘనపరిచే భాగ్యము మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ వాక్యమును మేము ధ్యానిస్తూ ఉండగా చదవబడిన వాక్యములో నుండి మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. చేరి వచ్చిన బిడ్డలను, ఈ శబ్దంత్రము ద్వారా వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించమని, ఈ వాక్యము మా జీవితాలకు అన్వయించుకొని మీ రాకడకు సిద్ధపడే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవనామానికి స్తోత్రాలు. ఇక్కడ అపోస్తుడైన యోహాను పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నప్పుడు ఆయన ఆత్మవశుడయ్యాడు. ఆత్మ వశుడయ్యాడు. పరిశుద్ధాత్మ స్వాధీనంలోకి వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయనను పరమునకు తీసుకుని వెళ్ళి పరలోకములోను భూలోకములోను జరిగే సంఘటనలను గూర్చి, రాబో పరిస్థితులను గూర్చి యోహానుకు తెలియజేశాడు. ఈ తెలియచేసే ముందు పరిశుద్ధాత్మ దేవుడు ఆ యోహానుకు తెలియచేసిన విషయం ఏంటంటే, నీ ఒక గ్రంథాన్ని తీసుకొని అందులో నేను చెప్పే సంగతులను వ్రాసి ఎవరు పంపించమన్నాడు? Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను ఏడు సంఘాలకు పంపించమని చెప్పాడు. అయితే ఇక్కడ యోహాను ఒక దినాన్ని ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాడు. ఆయన పరవశుడైనది, ఆయన ఆత్మవశుడైనది ఏ దినమో చెప్తున్నాడు. ఏ దినమంట? ప్రభు దినము. ఏ దినము? ప్రభు దినము. ఈ ప్రభు దినము అనేది ఈ ప్రభు దినం అనేది ఆదివారం. ఈ ఆదివారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము, ప్రారంభ పుస్తకము నుండి ముగింపు పుస్తకము వరకు ఆదివారానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మొదటి సృష్టి ప్రారంభమైనది, ఈ లోక సృష్టి ప్రారంభమైనది ఆదివారంతో. సృష్టి ఎప్పుడు ప్రారంభమైంది? ఆదివారంతో ప్రారంభమైంది. ఆదికాండము ఒకటో అధ్యాయము మూడో వచనములో దేవుడు వెలుగు కలుగునుగాక అని పలికినప్పుడు వెలుగు కలిగినది.
వెలుగు
అక్కడ నుండి ఈ ఈ యొక్క సృష్టి ప్రారంభమైనది. ఆదివారమే ప్రారంభమైందంటానికి రుజువేంటి అని అంటే, మనం గమనిస్తే ఆరు రోజులు ఆయన సృష్టిని చేసి ఏడో రోజు విశ్రమించాడు. ఆ ఏడో రోజు విశ్రాంతి దినము అని చెప్పి మోషే ఇశ్రాయేలులకు విశ్రాంతి దినాచారమును ధర్మశాస్త్రములో ఇచ్చాడు. ఆ విశ్రాంతి దినము వారికి ఎప్పుడంటే శనివారం.
ఇశ్రాయేలు ప్రజలకు విశ్రాంతి దినం ఎప్పుడంటే శనివారం. ఎందుకంటే అది దేవుడు సృష్టిని చేసి విశ్రాంతి తీసుకున్నాడు గనక అది విశ్రాంతి దినము. ఆ దినాన్ని మనము ఆచరించాలని మోషే తన ధర్మశాస్త్రంలో ఇచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలకు శనివారం విశ్రాంతి దినం. మరి శనివారం విశ్రాంతి దినం అయితే శనివారం నుంచి ఏడు రోజులు వెనక్కి వెళ్తే ప్రారంభ దినం ఏమవుతుంది? సృష్టి ప్రారంభ దినం ఆదివారం అవుతుంది. కనుక మొదట ఈ లోక సృష్టి ప్రారంభమైనది ఆదివారముతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆదివారము ఆరంభ దినమై ఉంది. అలాగే నూతన సృష్టికి కూడా ప్రారంభ దినము ఆదివారమే. నూతన సృష్టికి కూడా ప్రారంభ దినము ఆదివారమే. మనం గమనించినట్లయితే ఆ కొరింథీ పత్రిక రెండో పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో అక్కడ పౌలు గారు కొరింథీ సంఘముతో మాట్లాడుతూ అంటాడు, క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను. నూతన సృష్టి ఎప్పుడు? ఈ నూతన సృష్టి ఎప్పుడు కలిగింది? నూతన సృష్టి ఎప్పుడు కలిగింది అంటే యోహాను సువార్త ఇరవై అధ్యాయం మొదటి వచనములో మనం చూసినట్లయితే క్రీస్తు పునరుత్థానముతో నూతన సృష్టి ప్రారంభమైనది. అప్పటి వరకు ఆ లోక సృష్టి ఆదివారం జరిగింది. ఆ ఆదివా అది ప్రారంభమైంది, అక్కడి నుంచి కొనసాగుతూ వచ్చింది. అలాగే సంఘ సృష్టి, సంఘానికి నూతన సృష్టి అంటే క్రీస్తులో నూతన సృష్టి ఆయన పునరుత్థానముతో ప్రారంభమైంది. ఆయన పునరుత్థానుడైంది ఎప్పుడు? ఆదివారం. ఆదివారం ఆయన పునరుత్థానుడయ్యాడు కనుక ఆధ్యాత్మిక సృష్టి లేక సంఘ సృష్టి ఆదివారముతోనే ప్రారంభమైందనమాట. ఆయన ఆదివారము లేచిన వెంటనే ఆయన ఏం చేశాడు? మగ్దలేను మరియకు కనపడ్డాడు. నీవు వెళ్ళి నేను లేచి ఉన్నానని చెప్పమన్నాడు. ఆ తర్వాత శిష్యులకు కనపడ్డాడు, శిష్యులకు తెలియజేశాడు.
కనుక ఇక్కడ మనం గమనిస్తే మొదటి ఈ లోకాన్ని సృష్టించినప్పుడు దేవుడు పలికిన మాట ఏంటంటే వెలుగు కలుగునుగాక అని పలికాడంట. ఏమన్నాడు? వెలుగు కలుగునుగాక. అంటే సృష్టి ఆరంభము వెలుగుతో ప్రారంభమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సైన్స్ ఏం చెప్పుద్దంటే సైన్స్ ఏం చెప్పుద్దంటే సృష్టి ప్రారంభానికి, ఈ ప్రకృతి ప్రారంభానికి ఓ గొప్ప శబ్దం వస్తుంది. ఆ శబ్దంలో గొప్ప వెలుగు వచ్చేసింది. దాని ద్వారా ఈ సమస్త సృష్టి జరిగిందంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ కూడా చెప్పేది ఏంటంటే, బైబిల్ కూడా ఏం చెప్తుందంటే వెలుగు కలుగునుగాక అని దేవుని శబ్దము రావటంతో ఏమైపోయిందట? గొప్ప వెలుగు వచ్చేసింది. వెలుగుతో ప్రారంభమైంది. చీకటి అగాధ జలములపై ఆ చీకటి కమ్మి ఉండగా, దేవుని ఆత్మ అగాధ జలములపై అల్లాడుచుండగా ఆ చీకటిలోనికి ఆ వెలుగు కలుగునుగా కానీ దేవుడు పలకగా వెలుగు కలిగినది. అప్పుడు చీకటిని వెలుగును దేవుడు వేరు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మనం గమనించినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏమని ఉంటుందంటే అక్కడ ఆ ఇదిగో ఆ మీరు చీకటిలో నుండి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచాడు.
ఆశ్చర్యకరమైన.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నూతన సృష్టి ప్రారంభమైంది. పాపపు చీకటిలో, లోకమనే చీకటిలో ఈ మనిషి జీవిస్తూ ఉండగా, అంధకారములో జీవిస్తూ ఉండగా, పాపాంధకారములో జీవిస్తూ ఉండగా, ఏ గమ్యము తెలియని స్థితిలో జీవిస్తూ ఉండగా, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకున్నప్పుడు ఏ దరి కానరాని స్థితిలో ఉండగా ఆయన మనకు నా వెలుగులోనికి రమ్మని పిలిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెలుగులోనికి రమ్మను. నూతన సృష్టి ఎలా ప్రారంభమైంది? దే లోక సృష్టి ఎలా ప్రారంభమైంది? వెలుగుతో ప్రారంభమైంది. అలాగే ఆ నూతన సృష్టి కూడా ఎలా ప్రారంభమైందంటే క్రీస్తు పిలుపుతో ఆ వెలుగుతో ప్రారంభమైంది. హల్లెలూయా.
హల్లెలూయా.
వెలిగించబడ్డారు. వెలిగించబడిన తర్వాత ఇప్పుడు వీరేమంటారు?
ఏమయ్యారట? వెలుగు సంబంధులు చీకటి సంబంధులుగా, ఆ వెలుగును చీకటిని వేరు చేసినట్లుగా దేవుడు కూడా లోకంలోని ప్రజలను వేరు చేశాడు. దేవునికి స్తోత్రం. వేరు చేశాడు. ఏమిటా వేరంటే, ఒకటి ఆ వెలుగు సంబంధులు, రెండోది చీకటి సంబంధులు. వెలుగు సంబంధులు, చీకటి సంబంధులుగా వేరు చేశాడు. కాబట్టి నూతన సృష్టి ఆరంభము, మొదటి సృష్టి ఆరంభము, ఈ లోక సృష్టి ఆరంభం ఆదివారంతో ప్రారంభమైంది. అలాగే సంఘం అనే నూతన సృష్టి ప్రారంభము కూడా ఆదివారం పునరుత్థానంతో ప్రారంభమైంది. అంతేకాదండి, సంఘ స్థాపన జరిగింది కూడా క్రీస్తు పునరుత్థానము ఆదివారముతో ప్రారంభమైతే, క్రీస్తు సంఘము కూడా ఆదివారముతో ప్రారంభమైంది. పెంతెకొస్తు దినమున, పెంతెకొస్తు దినమున. పెంతెకొస్తు దినం అంటే వారముల పండగ అంటారు దాన్ని. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని ఇస్తూ ఆయన చెప్తాడు, వారములు లెక్కించండి. ఎప్పుడు నుంచి? పస్కా జరిగిన తరువాత, పస్కా జరిగిన తరువాత పస్కా దినము నుండి ఏడు వారములు మీరు లెక్కించండి. ఏడు వారములు లెక్కించిన తరువాత యాభదియో దినమున మీరు వారముల పండగ చేయమంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏడు వారములు, ఏడేళ్ళు నలభై తొమ్మిది, ఏడు శనివారాలు లెక్కేస్తే ఆ తర్వాత వచ్చే యాభయో దినము ఆదివారం. హల్లెలూయా. ఆదివారమున యాభయో దినమున పెంతెకొస్తు దినమున ఆ పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి సంఘ స్థాపన జరిగింది. ఆదివారానికి చాలా గొప్ప విశిష్టత ఉంది. క్రీస్తు పునరుత్థానుడైనది ఆదివారం, లోక సృష్టి ప్రారంభమైంది ఆదివారం, సంఘము ప్రారంభమైంది ఆదివారం, పరిశుద్ధాత్ముడు దిగి వచ్చింది ఆదివారం. అలాగే సంఘములు ఆ, తరువాత అపోస్తులు ఆరాధన స్థా ప్రారంభించి నియమించింది కూడా ఆదివారమే. పౌలు ఆ, పౌలు తెలియచేస్తాడు అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఏడో వచనంలో, ఆ మీరు ప్రతి ఆదివారము కూడుకొని కానుకను సమర్పించమంటాడు. ప్రతి ఆదివారం కూడుకోవాలి. ఆదివారము ఆయన రొట్టె విరిచింది కూడా ఆదివారమే. అపోస్తల కార్యం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో రొట్టె విరిచినది ఆదివారం. వారు ఆదివారమున రొట్టె విరిచి పట్టుకుని ఆ దినము ఆయన ఆ విస్తారంగా మాట్లాడి వారు బలలో పాలు పొందిన దినము ఆదివారం. అలాగే ఆ ఆదివారం కానుకను సమర్పించాలని తెలియచేసింది కూడా ఆదివారం. కొరింథీ పత్రిక పదహారు అధ్యాయము రెండవ వచనంలో, మొదటి కొరింథీ పత్రిక పదహారు అధ్యాయము రెండవ వచనములో కానుకను ఆదివారము మీరు ప్రత్యేకంగా కానుకను తీయమని దేవుడు చెప్తాడు. అలాగే తోమాకు కలిగిన సందేహమును ఆ, తీర్చింది కూడా ఆదివారమునే. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఆరో వచనములో యోహాను యేసు ప్రభు లేచాడు అని చెప్పినప్పుడు వాళ్ళు నమ్మ ఆయన నమ్మలేదు. యేసు ప్రభు తిరిగి లేచి శిష్యులకు కనపడింది ఆదివారం. తోమా కలిగిన సందేహమును తీర్చింది ఆదివారం. మగ్దలేని మరియకు కనిపించింది ఆదివారం. అలాగే పరిశుద్ధాత్ముడు దిగి వచ్చింది ఆదివారం. విమోచన దినము కూడా ఆదివారమే. విమోచన దినం కూడా ఆదివారమే. ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో అంటాడు, విశ్రాంతి దినాన్ని గురించి మాట్లాడుతూ, మీరు ఐగుప్తు బానిసత్వము నుండి విమోచింపబడితిరి గనక మీరు దీనిని ఆ, మీ తరములకు ఆచరించమని ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తాడు. ఐగుప్తు దేశము నుండి, ఐగుప్తు చెర నుండి, ఆ బానిసత్వము నుండి మీరు విమోచింపబడ్డారు కనుక విమోచింపబడిన దినముగా మీరు ఈ పరిశుద్ధ దినాన్ని ఆచరించండి అని ఇశ్రాయేలు ప్రజలకు చెప్తారు. అలాగే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే ఆదివారము క్రీస్తు లేచుట ద్వారా ఆ అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయములో మనం చూసినట్లు ఆ పరిశుద్ధాత్ముడు ఆ ఈ లోకమునకు దిగి వచ్చి సంఘ స్థాపన జరుగుట ద్వారా మా మనుష్యుడు పాపము నుండి విమోచింపబడ్డాడు. దేవునికి స్తోత్రం. విమోచన దినము ఆదివారము విమోచన దినం. పాపముల నిమిత్తమై క్రీస్తు మరణించి సమాధి చేయబడి సమాధి నుండి తిరిగి లేచిన దినము. విమోచ మానవునికి లోకమునకు విమోచన కలిగించిన దినము ఆదివారం. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు లోకములోనికి వచ్చి లోకములో ఉన్న వారిని లోకము నుండి వేరు చేసి వెలుగు సంబంధులుగా వారిని ఆ పాపము నుండి, చీకటి నుండి, దౌర్భాగ్య స్థితి నుండి, మరణము నుండి విమోచించిన దినము సంఘ స్థాపన దినము ఆదివారం. ఆ ఆదివారం దానికి ప్రభు దినము అని పేరు పెట్టారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ దినమంట? ఆదివారానికి పెట్టిన పేరేంటి? ప్రభు దినము. ప్రభు దినము. ఆ దేవుడు విశ్రాంతి దినాన్ని గురించి మాట్లాడుతూ మోషేతో అంటాడు, విశ్రాంతి ఇది యెహోవాకు విశ్రాంతి దినము అంటాడు. శనివారము యెహోవాకు విశ్రాంతి దినము, కానీ ఆదివారము ప్రభు దినము. హల్లెలూయా. ఆదివారము ప్రభు దినము. ప్రభు దినమున ఆ, యోహాను ఏం చేశాడంటే ఏమయ్యాడంట? ఆత్మవశుడయ్యాడంట. ప్రభు దినమున ఆత్మవశుడై ఉండగా, ఆయన ప్రార్థిస్తూ ఉండగా, ఆరాధిస్తూ ఉండగా ఆత్మవశుడయ్యాడు. ప్రభు దినమున ప్రియ సహోదరుడా సహోదరి, ప్రభు దినమున నీవు ఆరాధిస్తూ ఉంటే ఆత్మవశుడవుతావు. ప్రభు దినం ఆశీర్వాద దినమైన, ప్రభు దినం విమోచన దినము, ప్రభు దినము నిన్ను వెలుగులోనికి తీసుకొచ్చిన దినము, నీకు వెలుగును ఉదయింపజేసిన దినము, ప్రభు దినము నిన్ను నూతన సృష్టిగా మార్చిన దినము, ప్రభు దినము నిన్ను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకొచ్చిన దినము. కనుక ఈ దినాన్ని నిర్లక్ష్యము చేయడము ఎంత దౌర్భాగ్య స్థితి. ఈ దినాన్ని నిర్లక్ష్యం చేయడం, ఆదివారము నిర్లక్ష్యం చేసి ఆదివారము ఆరాధనకెళ్ళకుండా, ఆదివారం ఆరాధనలో ఉండకుండా, ఆదివారం కూడా పనులు చేసుకుంటూ, ఆదివారం ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటూ, ఆదివారం లేనిపోయి వండుకొని తింటూ, ఆదివారము ఆరాధనను నిర్లక్ష్యపరచటము నిజంగా అంతకు మించిన దరిద్రము మరొకటి ఉండనే ఉండదు. ఎందుకో తెలుసా? ఏం పోగొట్టుకుంటున్నావంటే విమోచన పోగొట్టుకుంటున్నావు, వెలుగును పోగొట్టుకుంటున్నావు, రక్షణ పోగొట్టుకుంటున్నావు, మార్పును పోగొట్టుకుంటున్నావు. నూతన సృష్టి కాకుండా పాత సృష్టిలోనే ఉండిపోతున్నావు. పాత సృష్టి ఏమైపోయింది? పాడైపోయింది. పాత సృష్టి పాడైపోయింది. పాప సృష్టి అంధకారంలోకి వెళ్ళిపోయింది. పా పాత పాత సృష్టి పాపములో నిండిపోయింది. నువ్వు ఇంకా పాత సృష్టిలోనే ఉంటే ఆ పాపములోనే ఉంటావు. మీ పాపంలోనే మీరు నశించెదరు అని పౌలు గారు అంటాడు. కాబట్టి నీవు ఇంకా పాత సృష్టిలో ఉంటావా, నూతన సృష్టికి వస్తావా? నూతన సృష్టికి నీవు రావాలంటే, నూతన సృష్టిగా నువ్వు మార్చబడాలి అంటే, నువ్వు చీకటిలో నుండి వెలుగులోనికి రావాలంటే, నీవు విమోచనలోనికి రావాలంటే, నువ్వు ఆత్మతో నింపబడాలి అంటే ప్రభు దినమున ప్రభు సన్నిధిలో ఆరాధనలో నీవు ఉండాలి. ప్రభు సన్నిధికి దూరంగా నీవు ఉండడానికి వీల్లేదు. ఎన్ని పనులున్న పనులు పక్కన పడేయి. ఇది ఆదివారము, ప్రభుని ఆరాధించాలి. నేను ప్రభు ఆరాధనలో ఉండాలి. నూతన సృష్టిగా నేను మార్చబడాలి. వెలుగులోనికి రావాలి. ఆ వెలుగును నేను అనుభవించాలి. నేను లోకానికి వెలుగుగా మార్చబడాలి. నేను విమోచింపబడాలి. అనేకులకు ఆ విమోచనను అందించాలి అనే ఆశతో, అనే ఆ తృష్ణతో దేవుని సన్నిధికి రావాలి. అంతేకాని ఆదివారమును నిర్లక్ష్యము చేయకూడదు. నిర్లక్ష్యం చేయకూడదు. యోహాను పత్మాసు ద్వీపంలో పడేశారు. అక్కడ ఎవరు అతను పలకరించేవాళ్ళు లేరు. అతన్ని ఆలకి అతను ఏం చేసినా చూసేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు. కొంతమంది మనుషులు చూస్తారేమోనని మనుషులను బట్టి భయపడి ఆరాధనకు వస్తూ ఉంటారు. పాస్టర్ గారిని చూసి భయపడి వస్తుంటారు. కాకపోతే పాస్టర్ గారు అడుగుతాడేమో అని ఆరాధనకు వచ్చేవాళ్ళు ఉంటారు. మరి ఈ యోహాన్ని ఎవరు అడుగుతారు ఇప్పుడు? నువ్వు ఎందుకు ఆరాధన చేయట్లేదు, నువ్వు ఎందుకు ప్రార్థన చేయట్లేదు, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు అని ఎవరన్నా అడుగుతారా? ఎవరు అడిగేవాళ్ళు లేరు. కానీ అడిగే ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎవరిని చూసి భయపడాలంటే ఆయనకు భయపడాలి. దేవునికి స్తోత్రం. దేవునికి భయపడుడే. ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. ఆయన దేవునికి భయపడ్డాడు. ఆ పత్మాసు ద్వీపంలో ఒంటరిగా ఉన్న దేవునికి భయపడి ఆ ప్రభు దినమున ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా ఆత్మవశుడయ్యాడు. ఆత్మవశుడు అవటం ద్వారా ఆయనకి ఏం దొరికిందో తెలుసా? భవిష్యత్తులో జరగబోవు సంగతులన్నీ ఆయనకు బయలుపరచబడ్డాయి. దేవునికి స్తోత్రం. అందుకని యోహానుకు మరొక పేరు ఉంది, ఏంటంటే పరమాత్మ జ్ఞాని అని. ఏం జ్ఞాని అంట? పరమాత్మ జ్ఞాని. ప్రకటన గ్రంథంలో ఈ యొక్క సృష్టి అంతం ఎలా జరుగుతుంది, అపవాది అంతం ఎలా జరుగుతుంది, ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఈ భూమి మీదకి రాబోతూ ఉన్నవి, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనుషులు వెళ్ళబోతూ ఉన్నారు, ఈ లోకానికి తీర్పు ఎలా జరగబోతుంది, అపవాదికి తీర్పు ఎలా జరగబోతుంది, అపవాదిని వెంబడించిన వారికి ఏమి సంభవించబోతుంది, యేసుని నమ్మిన వారికి ఏమి దొరుకుతుంది అనే విషయాలన్నీ కూడా ప్రకటన గ్రంథములో దేవుడు యోహానుకు బయలుపరిచాడు. అవి బయలుపరుస్తూ అంటాడు, ఇవి అన్ని రాయి రాసి ఏం చేస్తావంటే ఎపేసి స్మర్ణ, ఎపేసి స్మర్ణ, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అనే సంఘాలకు పంపించమని చెప్పాడు.
Twitter.
కాబట్టి ఆత్మవశులమవ్వాలి అంటే ప్రభు దినమున మనము దేవుని సన్నిధిలో ఆరాధించేవారిగా ఉండాలి. ఆ ప్రభు దినాన్న ప్రభు దినాన్ని నిర్లక్ష్యపరిచేవారిగా కాక ప్రభు దినమున ప్రభుని ఆరాధించేవారిగా మనం ఉండి ప్రభు సన్నిధిలో కొనసాగుదాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇంతవరకు నీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు స్తోత్రాలు ప్రభా. ప్రభా, ఈ యొక్క ప్రభు దినము యొక్క విశిష్టతను గురించి మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రభు దినాన్ని మేము నిర్లక్ష్యపరచక నీ సన్నిధిలో నిన్ను ఆరాధిస్తూ, నీ సన్నిధిలో మేము నూతన సృష్టిగా మార్చబడుతూ, విమోచింపబడుతూ, ప్రభా నీకు స్తోత్రాలు, వెలుగులో నడుస్తూ అనేకులకు వెలుగును అందిస్తూ మా తండ్రి నాయన ఆత్మవశులమై, ఆత్మతో నింపబడిన వారమై, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే కృపా ధన్యత అందరికీ మీరు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.